నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటి అనగా గురువారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, తిథి సప్తమి మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి ప్రవేశం. నక్షత్రం పూర్వ ఫల్గుణి అనగా పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషముల వరకు, తదుపరి ఉత్తర ఫల్గుణి అనగా ఉత్తర నక్షత్ర ప్రవేశము. వర్జము ఉదయము పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయము రెండు సార్లు వచ్చింది. అది మొదటిదిగా ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల మూడు నిమిషముల వరకు, తిరిగి మళ్ళా మధ్యాహ్నము రెండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయం పూట ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయము ఎనిమిది గంటల రెండు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. అమృత ఘడియలు రాత్రి సమయంలో తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుంచి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం ప్రకారము ఈరోజు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క సంచారం ఎలా ఉండబోతోంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు వృశ్చికంలోను, చంద్రుడు సింహంలోను, కుజుడు కూడా సింహంలోను, బుధుడు ధనస్సులోను, గురుడు మిథునంలో శుక్రవక్రంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలోను, శని భగవానుడు మీనంలోను, రాహువు మేషంలోను, కేతు తులాలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ యొక్క గ్రహ సంచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ అంశాలలో ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ ఏ రంగాలు ఎఫెక్ట్ అవుతున్నాయి అనే అంశాన్ని పరిశీలించే ముందు ముందుగా మేషరాశి వారికి చూసినట్టయితే కనుక చంద్రుడు మీ రాశిలోనే బలంగా ఉండడం వల్ల మీలో కొంత శక్తి వచ్చే అవకాశం కనబడుతుంది. గతం కన్నా మెరుగ్గా ఉండేందుకు ఉంది. అయితే కొత్త ఆలోచనలు వస్తాయి, అవి అమలు పరిచేందుకు ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు వస్తాయి. కోపాన్ని కనుక నియంత్రించుకుంటే మీ యొక్క పనులు ఈ రోజు అన్నీ సాఫీగా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందంగా ఉండబోతున్నారు. మీరున్న రంగంలో ఈరోజు మీకు చాలా చక్కగా ఉండబోతోంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక తొందరపడి ఏ విషయంలోనూ నిర్ణయాలు తీసేసుకునే ప్రయత్నం చేయకండి. ఈరోజు చాలా చక్కగా ఉంది, ఉత్సాహంగా ఉంది అని తొందరపడి నిర్ణయాలు ఫాస్ట్గా తీసుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే వేగం మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. అది ఏ వేగమైనా కానీ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే పరిహారంగా హనుమంతుడికి చందనాన్ని సమర్పించే ప్రయత్నం చేసినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. మీ యొక్క అదృష్ట శాతం ఎనభై ఆరు, కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి డబ్బు సంబంధించిన విషయాలలో కొంత క్లారిటీ అనేది వస్తుంది. మీరు ఇవ్వడంలో కానీ లేదా మీకు ఎవరైనా ఇవ్వడంలో కానీ కొంత క్లారిటీ అనేది వచ్చే అవకాశం కనబడుతోంది. డబ్బు విషయాలు లేదా ధనపరంగాను లేదా చెక్కుల పరంగాను ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయాలి అంటే కనుక ఈరోజు కొంత జాగ్రత్తలు తీసుకోండి. రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి అని కనుక మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏ అంశంలోనైనా ఆ రిస్క్ రావచ్చు, జాగ్రత్త పడండి. అయితే గతంలో కన్నా వాయిదా పడ్డ పనులు గతంలో మీవి ఏవైనా పోస్ట్ పోన్ అవ్వడం కానీ లేదా అంటే వేరే అంశంలోకి వెళ్ళడం కానీ జరిగిన పనులన్నీ ఈరోజు పూర్తయ్యేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. శరీరానికి సంబంధించినటువంటి అంటే బాడీ పెయిన్స్ రావడం కానీ, కొంత శరీరము ఇబ్బంది పడడం కానీ, అలసటగా ఉండడం కానీ ఇలాంటివి ఎక్కువ గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో కొన్ని కొన్ని చర్చలు జరుగుతాయి. ఆ చర్చలు నిర్ణయానికి వచ్చేటప్పుడు మాత్రము పెద్దరికంగా నిర్ణయించే వ్యవహారాన్ని మీరు తీసుకునేటట్టుగా చూసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక ఈరోజు ఏ పని చేసినా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కొంత ఓపికతో ఉండే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా గోమాతకు మీరు మీ చేత్తో ఆకుకూరలు పెట్టే ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే శాతము డెబ్బై ఎనిమిది గాను, కలిసి వచ్చే రంగు క్రీమ్ కలరు, కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి మీ యొక్క మాటల శక్తితో ఈరోజు మీకు పనులన్నీ చాలా సులువుగా హాయిగా అయిపోతాయి. ఎక్కడ పోస్ట్ పోన్ కానీ లేదా జాప్యం కానీ లేదా అంటే ఆగిపోవడం కానీ ఈరోజు జరిగే ప్రసక్తి లేదు. అయితే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వారితో కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారంలో కొంత అప్రమత్తంగా ఉండేందుకు ప్రయత్నాలు చేయండి. అంటే తొందరగా ఈరోజు ఎవరిని నమ్మే ప్రయత్నం చేయకండి. లాభ సూచనలు కూడా గోచరిస్తున్నాయి. కానీ బుధుడి యొక్క వక్రస్థితి వల్ల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. అది మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీ మాట ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి ఈరోజు మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే సూచన ఏంటంటే కనుక ఏవైనా మెసేజ్లు పెట్టేటప్పుడు త్రూ వాట్సాప్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఏదైనా అంటే మొబైల్ ద్వారా మెసేజ్లు పెట్టడం కానీ, లేదా అంటే మీరు ఏదైనా మెసేజ్ ఎవరికైనా ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవైనా పేపర్ వర్క్లు కానీ ఏదైనా సరే రాసేటప్పుడు కమ్యూనికేషన్ అని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కమ్యూనికేషన్లో తప్పులు దొలడం కానీ, రిస్క్ కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అయితే పరిహారంగా మీరు పచ్చని పువ్వులతో మహావిష్ణువుని కనుక ఈరోజు అర్చన చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. మీ యొక్క అదృష్ట శాతం ఎనభై రెండు, కలిసి వచ్చే రంగు పచ్చ, కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి కర్కాటక రాశి.
ఈ రాశి వారికి కుటుంబంలో ప్రేమ, శాంతియుతమైన వాతావరణం ఉంటుంది. మీతో సానుభూతిగా ప్రవర్తించే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళని నమ్మే ప్రయత్నం ఈ రోజైతే చేయకండి. ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటుంది. పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కొంత ఫలితాలు సాయంత్రం సమయానికి అంటే నాలుగు తర్వాత నుంచి మీకు అనుకూలమైన ఫలితాలు రావడం మొదలు పెడతాయి. మీకు చెప్పేదే సూచన ఏంటంటే కనుక భావోద్వేగాలను ఈరోజు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. బుధుడు యొక్క స్థితి బాగోకపోవడం వల్ల కమ్యూనికేషన్లో కానీ, మీ భావ ప్రకటనలో కానీ, మాటలో కానీ తేడాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పరిహారంగా శివుడికి ఈరోజు మీరు మీ చేత్తో కానీ లేదా దేవాలయంలో కానీ పాలతో శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ చేయడం కానీ ఈ రెండిట్లో ఏది చేసినా కానీ మంచి జరిగే అవకాశం ఉంది. అదృష్ట శాతం డెబ్బై ఏడుగాను, కలిసి వచ్చే రంగు సిల్వరు, కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే వారము సోమవారము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి మీ మాటకు విలువ పెరుగుతుంది. పనుల్లో మీకు ఒక అధికారికత అనేది ఏర్పడుతుంది. ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతోంది. డబ్బు లావాదేవీల విషయాల్లో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఆ చెక్కుల విషయంలో కానీ, మనీ ట్రాన్సాక్షన్స్ కానీ, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ, బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కానీ, ఇలా ఏదైనా సరే డబ్బు పరంగా, కార్డ్స్ పరంగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. మోసపోవడం కానీ, నష్టపోవడం కానీ, పోగొట్టుకోవడం కానీ జరిగేందుకు ఆస్కారాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే స్నేహితుల వల్ల ఈరోజు లాభాలు పొందేందుకు అవకాశం ఉంది. సూచన ఏంటంటే కనుక తొందరపడి ఆతృతతో కొన్ని మంచి మంచి సంఘటనలు మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. వాటి విషయంలో అత్యుత్సాహంతో, ఆతృతతో మీరు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. నిర్ణయాల పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా ఈరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీకు అదృష్ట శాతం ఎనభై గాను, కలిసి వచ్చే రంగు గోల్డ్ కలరు అనగా బంగారపు రంగు, కలిసి వచ్చే నెంబర్ మూడు, కలిసి వచ్చే వారము ఆదివారము. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి శుక్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తూ ఉండడం వల్ల కొన్ని కొన్ని సంబంధాలు సంబంధాలు అంటే ఎనీ రిలేషన్స్, బంధాలు ఇవి మీకు ఈరోజు చాలా చక్కగా బలంగా ఉండబోతున్నాయి. పనుల్లో చాలా చక్కని శాంతియుతమైన వాతావరణం పనుల్లో కనబడుతోంది. అంటే కార్య సిద్ధి, కార్యజయము, మీరు అనుకున్న పనులు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో శుభవార్తలు వింటారు. దీంతోపాటు ఆరోగ్యం కూడా గతంలో కన్నా ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. డబ్బు విషయంలో మాత్రము ఇలా పన్నెండు రాశుల వారికి చెప్పదగినది ఏంటంటే డబ్బు విషయంలో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీ రాశి వారికి కూడా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్స్ కానీ, లేదంటే ప్రామిసరీ నోట్స్ కానీ, లేదంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ, లేదంటే ఇలాగా చెక్కుల మీద సంతకాలు కానీ, ఇలా ధనపరంగా మీరు ఏ ట్రాన్సాక్షన్ చేసినా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. మోసపోవడం కానీ, నష్టపోవడం కానీ, పోగొట్టుకోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే సూచన ఏంటంటే కనుక ఖర్చులు ఎక్కువగా వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు ఎలాగో ఆకస్మిక ఖర్చులు కూడా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆ ఖర్చులు ఏమిటి, ఎందుకు, ఎంతవరకు అనేది ఆలోచన చేసుకుని ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా అమ్మవారికి పసుపు దీపాన్ని పెట్టినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయాన్ని విస్మరించకండి. అదృష్ట శాతం ఎనభై ఐదు, కలిసి వచ్చే రంగు light colour green, light green అనమాట. ఆ కలరు కలిసి వచ్చే నెంబరు ఏడు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి సేవ, కళ, సృజనాత్మకమైన పనుల్లో మంచి ఫలితాలు మీరు పొందుతారు. సంబంధాలలో శాంతియుతంగా ఉంటుంది. సంబంధాలు అంటే ఏ రిలేషన్ అయినా గతంలో కొట్టుకోవడాలు కానీ, మిస్అండర్స్టాండింగ్స్ కానీ, లేదా అనుమానాలు కానీ వచ్చి ఉంటే అవి సామరస్యంగా తొలగిపోయి ఒక మంచి అవగాహనకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఆకస్మిక ఆర్థిక లాభాల సూచన కూడా ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తోంది. ప్రయాణాలు సక్సెస్ అవుతాయి, విజయవంతమవుతాయి. ప్రయాణాల వల్ల, కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక పెద్ద పెద్ద నిర్ణయాలు ఏవైనా తీసుకోవాలి అంటే కనుక, అంటే లైఫ్ టర్నింగ్ నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకండి. మీ శ్రేయోభిలాషులు కానీ, మీ పెద్దవాళ్ళు కానీ మీకు మంచి అని అనిపించిన వాళ్ళకి చెప్పి వాళ్ళ సూచనతో నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఆతృతతో నిర్ణయాల జోలికి వెళ్ళకండి. అయితే పరిహారంగా ఈ శుక్రవారం రోజు మీరు ఉపవాసం ఉన్నట్టయితే కనుక కొంత గ్రహరీత్యా శుక్ర ప్రభావము పెరిగేందుకు అవకాశాలుంటాయి. అయితే అదృష్ట శాతం ఎనభై ఒకటి, కలిసి వచ్చే రంగు పింక్ కలరు, కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సూర్యుడి యొక్క ప్రభావం వల్ల మీరు ఈరోజు చాలా బలంగాను, తర్వాత ఉత్సాహంగాను, ఆత్మవిశ్వాసంతోనూ ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పనుల్లో వేగవంతంగా ఉండే అవకాశం కనబడుతోంది. ప్రతి పని ఫాస్ట్గా జరిగే అవకాశం కనబడుతోంది. ఆ కార్యసిద్ధి, కార్యజయం కూడా ఈరోజు మీరు చూడవచ్చు. మీ యొక్క మాట పై స్థాయిలో ఉండే ఉంటుంది. అంటే మీ మాటకు విలువ పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. డబ్బులు ఏవైనా రావాల్సినవి, రికవరీ ఉండవలసినవి, బిల్లులు పెండింగ్లో ఉన్నవి, ఇవన్నీ ఈరోజు వచ్చే అవకాశము, రికవరీ అయ్యే అవకాశము ఎక్కువ కనబడుతోంది. కానీ బాడీ పరంగా అనగా శరీర పరంగా అలసట కానీ, దెబ్బలు కానీ, లేదా పెయిన్స్ కానీ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సూచన ఏంటంటే కనుక అనవసరమైన వాదనలు మీరున్న ప్రదేశంలోకి వెళ్ళకండి. అంటే నేను పెద్దరికంగా ఉన్నాను, ఏదో చెప్పాలి అన్నట్టుగా కాకుండా అక్కడ వాదన జరుగుతోంది అంటే పక్కకు వెళ్ళే ప్రయత్నం చేయండి. కుటుంబంలో కానీ, మీరున్న రంగంలో కానీ లేనిపోయిన సమస్యల్లోకి ఇరుక్కునే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా కాలభైరవాష్టకాన్ని ఒక్కసారి మీ నోటితో మీరు చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం ఎనభై మూడు, కలిసి వచ్చే రంగు మెరూన్ కలరు, కలిసి వచ్చే నెంబరు తొమ్మిది, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి ధనస్సు రాశి.
ఈ రాశి వారికి బుధుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల అఫీషియల్ పనులు అంటే మీ యొక్క ప్రభుత్వ పరంగా కావచ్చు లేదా ప్రైవేట్ పరంగా కావచ్చు, ఏవైనా పనులు ఉండి ఉంటే ఆ పనులు ఆలస్యమవుతాయి, ముందుకు వెళ్లకుండా కొంచెం జాప్యం జరిగే అవకాశాలు కనబడుతోంది. నిరాశ చెందకండి. కానీ ఆధ్యాత్మిక ఆలోచనలు పెరిగే అవకాశం కనబడుతోంది. పనుల్లో లాస్ట్లో సక్సెస్ సాధిస్తారు, మొదట్లో ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఏవైనా డాక్యుమెంటేషన్స్ చేసేటప్పుడు లేదా ఒప్పంద పత్రాలు రాసేటప్పుడు, అగ్రిమెంట్లు రాసేటప్పుడు, అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, వ్యాపారులు కావచ్చు, బ్యాంకింగ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము పసుపు నీటితో స్నానం చేయండి. ఈరోజు గురుగ్రహానికి సంబంధించి మనకి మంచి జరిగే అవకాశం కనబడుతుంది. ఉదయం పూట మామూలు ఫ్రెష్ స్నానం అయిపోయిన తరువాత మరి ఒకసారి రెండవసారి స్నానం చేసేటప్పుడు చిన్న పసుపుని వేసుకుని అప్పుడు స్నానం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ప్రథమ స్థానంలోనే పసుపుని వెయ్యకండి, అది పాచి స్నానం అవుతుంది. కాబట్టి ఒకసారి స్నానం అయ్యాక పసుపు వేసుకుని మళ్ళా రెండవసారి స్నానాన్ని చేసినట్టయితే అది శుచి శుభ్రతకు సంబంధించినటువంటి స్నానం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకుని చేసుకోండి. అదృష్ట శాతం డెబ్బై నాలుగు గాను, కలిసి వచ్చే రంగు పసుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి శని ప్రభావం మీకు ఒక మంచి డిసిప్లిన్డ్గా ఉండేందుకు అవకాశం కనబడుతుంది. ప్రతి పనిలోనూ సిస్టమేటిక్గా చేస్తారు, మీదైన ముద్ర వేసుకుంటారు. పని నెమ్మదిగా అయినప్పటికీ కూడా సత్ఫలితాన్ని పొందుతారు. దానికి మూడింతలు నాలుగింతలు ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అస్సలు నిరాశ చెందే ప్రయత్నం చేయకండి. డబ్బు లాభాలు మీకు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఆకస్మికంగా రావచ్చు. మీరున్న ప్రాంతంలో, మీరున్న రంగంలో అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. పెద్దవారి యొక్క ఆశీర్వాదము, భగవంతుడి ఆశీర్వాదము ఈరోజు మీకు పుష్కలంగా ఉండబోతోంది. ఆరోగ్యంగా చాలా చక్కగా ఉండబోతున్నారు. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే భయం వదిలిపెట్టండి. ఏ పని చేసినా ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. వెనకడుగు అస్సలు వేయకండి ఈరోజు. అయితే అదృష్ట శాతం డెబ్బై తొమ్మిది కానీ, కలిసి వచ్చే రంగు నలుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే వారము శనివారము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాలు కనిపిస్తాయి, తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగంలో ప్రగతి కనబడుతుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి వస్తాయి. కుటుంబంలో శుభవార్త వింటారు. ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి చాలా చక్కగా, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతోంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ప్లానింగ్తో పని చేసుకోండి. ఎలా అంటే అలా వేగ్గా కాకుండా ఈ పని చెయ్యాలి అంటే ఇలాగ వెళ్ళాలి అని ఒక ప్లానింగ్ వేసుకుని చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పరిహారంగా ఈరోజు మీ చేత్తో మీరు తులసమ్మకు నీళ్లు పోసే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట శాతం ఎనభై రెండు, కలిసి వచ్చే రంగు నీలి రంగు, కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి భావోద్వేగాలు ఎక్కువయ్యి కొన్ని కొన్ని పనులు చెడిపోయే అవకాశం ఉంది. కొంత కంట్రోల్డ్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. రోజు చివరిలోనే మీకు మంచి ఫలితాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొంత ఇబ్బందికరమైన వాతావరణము, ఓవర్ ఎగ్జైట్మెంట్ అవ్వడము, ఓవర్గా రియాక్ట్ అవ్వడము, మీ పనులు మీ స్వయంగా మీ చేత్తోనే చెడగొట్టుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అయినప్పటికీ అవి సాయంత్రానికి సద్దుమణిగి శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఎదుగుదల కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఏదైనా స్ట్రెస్ కానీ, ఒత్తిడి కానీ, భయం కానీ, ఆందోళన కానీ అవి ఈరోజు దూరంగా పెట్టండి. మనశ్శాంతిగా హాయిగా చక్కగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ ఒక్కసారి ఈరోజు వి వినే ప్రయత్నం చేయండి. చదవగలిగిన వాళ్ళు చదివితే మంచిదే, చదవడం కష్టం అనుకున్న వాళ్ళు ఒక్కసారైనా పొద్దున్న వినే ప్రయత్నం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం డెబ్బై ఆరు, కలిసి వచ్చే రంగు వైట్ కలరు, కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే వారము సోమవారము. ఇది ఈ రాశిలో ఉండే మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగినటువంటి గ్రహరీత్యా, పంచాంగం రీత్యా వాటి యొక్క ఫలితాలు, సూచనలు. నమస్తే.